మహిళలకి 33.33% రిజర్వేషన్ కేటాయించితే 783 పోస్టులలో రావాల్సిన పోస్టులు మహిళలకి 259. కానీ మహిళా రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేసిల్లు అని మీ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. 259 పోస్టులలో సెలెక్టెడ్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత కేవలం 168 పోస్టులు మాత్రమే మహిళలకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ దగ్గర దగ్గర మనకి 90 మంది మహిళలకి ఇంకా దక్కాల్సినటువంటి రిజర్వేషన్, మహిళా రిజర్వేషన్ ద్వారా దక్కాల్సినటువంటి జరగాల్సినటువంటి న్యాయం వాళ్ళకి జరగలేదు. మరి ఏం జరిగింది అని చెప్పేసి మొత్తం ఆరాధిస్తే మనకి బీఆర్ఎస్ హయాంలో ఈ విధంగా ప్రతి ఒక్క పోస్ట్కి OC, EWS, BCA, BCDE, SC, ST, sports ఈ అన్ని కోటాలలో, పిహెచ్ కోటా, ఈ అన్ని కోటాస్లలో ఓసీలకి జనరల్ ఉమెన్ అని చెప్పి ఒక ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అవి జనరల్ ఉమెన్కి సరిపడా ఇవ్వడం జరిగింది. కానీ మన కాంగ్రెస్ హయాంలో ఈ విధంగా ఓసీ కింద ఒక పోస్ట్ ఉంటే ఆ ఒక్క పోస్ట్ జనరల్కే వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా ఎక్కడెక్కడైతే 1 1 1 1 2 2 2 2 అనే పోస్టులు మీకు కనిపిస్తున్నాయో అవన్నీ కూడా జనరల్కి వెళ్ళడం వల్ల మహిళలకి రావాల్సినటువంటి పోస్టులు మహిళలకి కేటాయించడం జరగలేదు. కేవలం ఇక్కడ 3 ఉంటే ఆ 3 చోట మాత్రమే 2 అబ్బాయిలకి 1 మహిళకి చేర్చడం జరిగింది. దీనివల్ల ఏం జరిగిందంటే మహిళలకి ఓసీలల్లా 99 మహిళలకి అందాలి అకార్డింగ్ టు జీవో నెంబర్ 3. కానీ మహిళలకు అందింది కేవలం 52 పోస్టులు మాత్రమే. అంటే ఇంకా 47 మంది మహిళలు, దగ్గర దగ్గర 49% మహిళలు ఓసీ కేటగిరీలో అన్యాయం అయిపోయారు. అదేవిధంగా మనం ఈడబ్ల్యూఎస్లో తీసుకుంటే 20 మందికి పోస్టులు, 20 మంది మహిళలకి పోస్టులు రావాల్సింది ఉండే, కానీ ఒక్క మహిళకి కూడా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కోటా నుంచి ఫుల్ఫిల్ అవ్వలేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలలో కూడా ఇంకా 21 మందికి, ఇంకా 8 మందికి ఎస్టీ కేటగిరీలో, స్పోర్ట్స్లో ఇంకా 2కి, పిహెచ్లో ఇంకా 11 మందికి, ఈ విధంగా ఇంతమందికి మహిళలకి రావాల్సింది ఉంది. మరి ఓబీసీ కేటగిరీ కిందికి వస్తే 59 మంది మహిళలు రిజర్వేషన్ ప్రకారం, కానీ ఈ కేటగిరీలో 76 మంది మహిళలకు వచ్చింది.